హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ బజ్జీ కూరని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో మనం చూసేద్దామండి. మన పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం లేతగా ఉన్న సొరకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దీన్ని నేను డైరెక్ట్గా కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. కుక్కర్లోకి ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పండిన టమోటా ఒకటి తీసుకుంటున్నానండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా కొంచెం చింతపండును వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోకండి, టేస్ట్ అనేది మారిపోతుంది. సో కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకొని మనం ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఈ సొరకాయ ముక్కలు అనేవి అదేవిధంగా టమోటా బాగా మెత్తగా మ్యాష్ అయిపోయేటట్టుగా ఉడికించుకోవాలి. దానికోసం తగినన్ని నీళ్ళని పోసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేస్తున్నానండి. లిడ్ పెట్టేసి విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కంప్లీట్గా వేపర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసేస్తాము. ఇప్పుడు లిడ్ తీసేసి మళ్ళీ కాసేపు స్టవ్ పైన పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోతాయన్నమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం ఇందులోకి ఎండు కారంని కూడా వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ కొంచెంగా చూసుకొని కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర పప్పు గుత్తి కనుక ఉన్నట్లయితే మెత్తగా మ్యాష్ చేసేసేయండి. లేదా ఈ విధంగా కాస్త ముక్కలు కనపడేటట్టుగా ఉండాలంటే ఈ విధంగా గరిటెతో లైట్గా ఈ విధంగా మ్యాష్ చేసేసేయండి. ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇక్కడ కొంచెం కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసేసుకొని పక్క బర్నర్లోకి దీన్ని పెట్టేసుకుందాము. సో ఇక్కడ కొంచెం కొత్తిమీరని వేసేస్తున్నాను. ఇది పక్క స్టవ్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పోపుని రెడీ చేసుకుందాము. దానికోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని, పోపు ప్యాన్ తీసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని తర్వాత ఇందులో ఫైనల్గా కచాపచాగా దంచిన వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కాస్త ఇవి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ బజ్జీ కూరలోకి యాడ్ చేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. లేదా మీరు పోపుకి పెద్ద ప్యాన్ తీసుకొని ఈ బజ్జీని అందులోకి వేసి కాస్త వేయించైనా తీసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ నచ్చితే ఆ విధంగా ఫాలో అవ్వండి. సో ఇక్కడ నేను గిన్నెలు ఎక్కువగా యూస్ చేయకుండా డైరెక్ట్గా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేసాను. సో చూసారు కదా, టైం సేవ్తో పాటు గిన్నెలు కూడా సేవ్ చేసుకున్నాము. అదేవిధంగా కమ్మనైన సొరకాయ బజ్జీ కూరను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేసి ఈ రెసిపీ మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.